సర్వాధికారియు సర్వోన్నతుండైన మన తండ్రిని ఘనపరచి మనము సహించెదము. మన తండ్రిని ఘనపరచి మనము సహించెదము. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను, రండి.
అయ్యో ఆకర్షణ, నీ దివిటి, నువ్వు నీ దివిటి చాలా ఆకర్షణగా కనిపిస్తున్నారు. అయితే మీ దివిటి బుడ్డి, నూనె బుడ్డి ఏది?
అబ్బా చాలే వందనక్క, ఇంత ఆకర్షణీయంగా ఉన్న నన్ను నా నూనె బుడ్డి మీరు అడుగుతారు. నా దివిటి ఇంత చక్కగా ఉంది, అయినా అయినా మీరు ఏదో ఒకటి లోపం చూస్తారు మాలో. చూడు సురేఖ, నువ్వన్నా కన్యా.
ఆహా ఆహా, అయ్యో అయ్యో అయ్యో, వందన వందనక్క, ఈ దొరక దొరకగా ఈ వందనక్కకే దొరికావా నువ్వు? ఆహా ఆహా.
అయ్యో, మీ మే- మంచి కోరి చెప్పానమ్మా, మీ ఇష్టం.
ఇంకొక
సిద్ధపడెను వధువు సుప్రభు.
రండి. సుప్రకాశము గల నిర్మల వస్త్రములతో నాలంకరించుకొని, నిర్మల వస్త్రములతో నాలంకరించుకొని గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను, రండి.
రేయ్ రేయ్, మా వాడిని చెప్పిన వాడిని వెనక్కి రమ్మన్నా, మళ్ళీ నేను పంపించలే. వెనక్కిరా, వెనక్కిరా.
ఆహా, ఆటపాటలతో అందరూ అలసిపోయారా?
ఆహా ఆహా, ఆటపాటలతో అందరూ అలసిపోయారా? పెళ్లి కుమారుడు రాకముందే అలసిపోతే ఆయన వచ్చాక ఎలా సంతోషించగలము?
ఏయ్ నువ్వు వానికి చెప్పిన ఆయన కట్నం వచ్చాడు అంట వాడు.
నేను అందుకే చెప్తూ ఉంటాను, మనందరికీ మనందరికీ కొంచెం ఆత్మీయ జ్ఞానం కూడా ఉండాలి.
కృపాసాగర్ లైవ్లో లైవ్లో
మనము పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోవడానికి, ఆయనని ఎక్కువగా సిద్ధపాటు కలిగి ఉండడానికి, తక్కువగా సిద్ధపాటు కలిగి ఉండడానికి తేడా ఉంది.
ఈడికి రా, ఈడికి రమ్మని, ఈడికి రా, బాగా వచ్చేది.
మమ్మల్ని చూడండి, మేమైతే మా దివిటీలతో పాటు అదనంగా నూనె బుడ్డిని కూడా తెచ్చుకున్నాము.
వందనక్క, మేరక్క, ఎప్సిబా చెప్పేదేమో చాలా బాగుంది, నిజమేమో అనిపిస్తుంది. కానీ అదనంగా నూనె తీసుకువెళ్ళడం వ్యర్థమేమో అనిపిస్తుంది. వందనక్క, ఎప్సిబా, మేరీ చెప్పేదేమో నిజమేమో అనిపిస్తుంది. కానీ మధుబాసిని, ఇందిరా, సుకన్య చెప్పే మాటలు వింటుంటే అదనంగా నూనె తీసుకువెళ్ళడం వ్యర్థమేమో అనిపిస్తుంది. అబ్బా, ఏంటో నాకు అర్థమే కావడం లేదు. కొంచెం సేపేమో మంచిదనిపిస్తుంది, కొంచెం సేపేమో అదనమైన భారమేమో అనిపిస్తుంది. ఏంటో అర్థమే కావడం లేదు.
అయ్యో మానసక్క, నీకేదో అనారోగ్య మానసికంగా ఉన్నట్లుంది. నీకోసం నేను ప్రార్థన చేస్తానులే.
విక్టోరియా, నీ ప్రసంగాన్ని ఆపుతావా? కనబడిన దేవుణ్ణి ఎంత మొరపెట్టినా ఏం లాభం? మన చుట్టూ కనిపించే మన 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 చుట్టూ కనిపించే మన సహోదరులను కానీ స్నేహితులు కానీ అడిగితే ఒకరు కాకపోతే మరొకరైనా మనకు సహాయం చేస్తారు. నాకైతే ఓన్లీ ఈ నూనె ఈ నూనె బుడ్డీలు, ఈ దివిటీలు ఉంటే చాలు అనుకుంటున్నాను. అదనంగా నూనె బుడ్డీలు అవసరం లేదనుకుంటున్నాను. ఇక్కడ తేడా ఏంటంటే మీకు ఎవరు సహాయం చేయరేమో, అందుకని మీరు దేవుని మీద ఆధారపడతారు. నాకైతే నా స్నేహితులు, నా బంధువులు నాకు సహాయం చేస్తారు. అందుకే ఏందబ్బా మీరు ఏంది ఎవరితో కలుస్తారు, ఎవరితో మాట్లాడరు, మీ సంఘానికి వచ్చే వాళ్ళతోనే కలుస్తారు, ప్రత్యేకంగా ఉంటారు. నాకేందో అర్థమే కాదు మీ పరిస్థితి. అందరితో కలిసిమెలిసి ఉండనే ఉండరు.
పాపను ఎత్తుకోపో.
ఏదో అక్క, మీ మంచి కోసమే చెప్పాము, మీరు వింటే మీకే మంచి జరుగుతుంది.
అబ్బా, సరే సర్లే లోకప్రియ ప్రార్థిత, వీళ్ళతో ఎందుకు ఇంత మంచి ఆనందకర సమయంలో వీళ్ళతో ఎందుకు మనకు వాదన? ఈ సమయంలో పెళ్లి కుమారుడితో కలిసి మనందరము సంతోషంగా ఉన్నాము. ఇప్పటికైతే ఈ నూనె బుడ్డని అదని ఇదని ఎందుకు ఊరికే సమయం అంతా వృధా చేసుకుంటున్నాం? రండి, ఒకవేళ నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. రండి, అందరం కలిసి పాటలు పాడుకుందాం.
క్రియలేయ వస్త్రములు గొర్రెపిల్ల
రక్తములో శుద్ధి నొందిన వారు, గొర్రెపిల్ల రక్తములో శుద్ధి నొందిన వారు, గొర్రెపిల్ల
ఏయ్, కూర్చో కూర్చోరా.
ఆ, ఆ, ఇంతవరకు ఆటపాటలతో సంతోషించింది ఇక చాలు గాని పెళ్లి కుమారుడు రావడం ఆలస్యం అవుతుందేమో, కాసేపు కునిచి కునికించి నిద్రించదాము రండి.
అవును, ఎందుకో పెళ్లి కుమారుడు రావడానికి చాలా ఆలస్యం అవుతుంది.
ఇది లాక పడింది, లాక పడింది.
కొంతసేపు మనం కూడా విశ్రమిద్దాం.
పెళ్లి కుమారుడు వస్తున్నాడహో.
ఎవరు స్వామి వాళ్ళు?
పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు, లేయండి లేయండి.
యేసు నా వరుడా పెళ్లి కుమారుడా, నా ప్రియుడా నా ప్రియ యేసు నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా మహోత్సవం, ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా
పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు, అందరు సిద్ధపడదాం.
మధ్యాకాశమా మహిమలో కాననా, మధ్యాకాశమా మహిమలో కాననా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా.
మా దగ్గర ఉన్న నూనె మాకు మీకు సరిపోదు. మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి వెను వెంటనే కొనుక్కొని శీఘ్రముగా రండి. వెళ్ళండి, కొంచెం కూడా మీకు మాకు సరిపోదు.
కొంచెం
వెళ్ళండి, త్వరపడండి, త్వరపడండి, వెళ్ళండి,
అక్క కొంచెం పెట్టండి అక్క నూనె.
అమ్మా మీకు మాకు చాలదమ్మా, మీరు అమ్మవారి దగ్గరికి పోయి కొనుక్కోండి అమ్మా.
త్వరపడండి.
లేదు లేదమ్మా, మాకే సరిపోతుంది.
బాబా.
ఓయ్ ఓయ్.
అయ్యా అయ్యా, మాకు నూనె తక్కువగా ఉన్నది, కొంచెం నూనె వేయండి.
ఏంటమ్మా ఇంత రాత్రిపూటలు వచ్చారు? నూనె లేదు, ఏం లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
కొంచెం వేయండి.
అయ్యే అమ్మా, ఏం లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
కొంచెం వేయండి అయ్యా.
తలుపు తెరవండి, తలుపు తెరవండి, తలుపు తెరవండి.
తలుపు తెరవండి అయ్యా, తలుపు తెరవండి
మీరెవరో నేను ఎరగను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అయ్యా, దయచేసి తలుపు తెరవండి అయ్యా.
అయ్యా తలుపు తెరవండి అయ్యా, తలుపు తెరవండి అయ్యా.
అయ్యో, వీళ్ళ మాట ఎంత పని చేసాం మేము, వీళ్ళ మాట వినినా సరిపోయింది మేము. అయ్యో, ఇప్పుడు వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు, బుద్ధి లేక మేము బయటే ఉండిపోయాము.
మీ పేర్లు నేను ఎరగను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అయ్యా తలుపు తీయ్యా.
అయ్యో ఎంత బుద్ధిమాలిన దాన్ని అక్క చెప్తుంటే వినకపోతేనే, ప్రార్థన చేసుకోకపోతేనే, బుద్ధి లేని బారుగా ఉంటినే.
అయ్యో, నేను కూడా మరి మా బంధువులు స్నేహితులు అనుకొని మరి దేవుని మర్చిపోయినాను. అదనంగా నూనె బుడ్డి తెచ్చుకోవడం మర్చిపోయినాను. ఏసయ్యా, నన్ను క్షమించేసయ్యా. అయ్యో, ఎంత బుద్ధి లేని పని చేశాను నేను.
అయ్యో, ఎంత బుద్ధి లేని పని చేశానే. వందనక్క చెప్తూ వచ్చింది నూనె బుడ్డి ఏదని, నేను వినకపోతేనే ఇంత నా దగ్గర దివిటి వరకే చూసుకున్నాను. ఇంత పని చేస్తేనే ముందు ముందు నేను నూనె బుడ్డి ఉంచుకోలేకపోతేనే, ఆ పెళ్లి కుమారుడి విందులో నేను పాలు పొందలేకపోతేనే, వదిలిపెట్టబడితేనే.
ఇంతటితో ఈ పరలోకానికి సంబంధించిన పది మంది బుద్ధి బుద్ధిగల కన్యకలు స్కిట్ అయిపోయింది.
ఓకే.